హలో అండి, ఈరోజు వీడియోలో పండగ సీజన్ స్పెషల్ రెసిపీ శనగపప్పు పాయసం. మనం రెగ్యులర్గా చేసుకునే సగ్గుబియ్యం సేమియా పాయసం కాకుండా ఇలా కొంచెం కొత్తగా శనగపప్పుతో పాయసం చేయండి, చాలా రుచిగా ఉంటుంది. మనం ప్రసాదంగా కూడా పెట్టొచ్చు. లేట్ చేయకుండా రెసిపీ విధానం చూసేయండి. ఈ రెసిపీ కోసం ముందుగా ఒక పావు కప్పు శనగపప్పును తీసుకొని నీట్గా వాష్ చేసుకొని ఒక టూ అవర్స్ పాటు నానబెట్టుకోవాలి. చూడండి, ఇలా బాగా మెత్తగా నానిపోయి ఉండాలి. తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ ముందు మనం ఎప్పుడైతే పాయసం చేయాలనుకుంటామో ఒక హాఫ్ అన్ అవర్ ముందు రెండు టేబుల్ స్పూన్ వరకు సగ్గుబియ్యం నానబెట్టుకొని పెట్టుకోండి. ఇప్పుడు కుక్కర్లోకి నానబెట్టిన శనగపప్పును వేసుకొని రెండున్నర గ్లాస్ వరకు వాటర్ వేసుకొని ఉడికించుకోవాలి. నేను ఫస్ట్ వేసిన వాటర్ గ్లాసు మిస్ అయిందండి వీడియోలో. మొత్తం రెండున్నర గ్లాస్ వరకు వాటర్ వేసుకొని రెండు విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకుంటే సరిపోతుంది. ఆల్రెడీ నానున్నాయి కాబట్టి శనగపప్పు తొందరగానే ఉడికిపోతాయి. చూడండి, ఇలా బాగా మెత్తగా ఉడికిపోయాక ఇందులోకి నానబెట్టి పెట్టుకున్న సగ్గుబియ్యం వేసుకొని ఈ సగ్గుబియ్యం కూడా బాగా ఉడికే వరకు ఉడికించుకోవాలి. ఈ సగ్గుబియ్యం ఆల్మోస్ట్ ఉడికిపోవాలి, ట్రాన్స్పరెంట్గా ఉంటాయి కదా మనకి బాగా ఉడికితే, అలా ఉండాలన్నమాట. అలా బాగా ఉడికిపోయాక ఇందులోకి ఒక కప్పు వరకు తురిమిన బెల్లం వేసుకోవాలి. ఫ్లేవర్ కోసం కొంచెం ఇలాచి పౌడర్ వేసుకోవాలి. ఇవి బెల్లం బాగా కరిగేటట్టుగా కలుపుకోవాలి. ఇలా బెల్లానంతా బాగా కరిగించుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకొని దింపేసుకొని పక్కన పెట్టుకోండి. నెక్స్ట్ ఏదైనా చిన్న కడాయి పెట్టుకొని అందులోకి కొంచెం ఆయిల్ కానీ మీ దగ్గర గీ ఉంటే గీ వేసుకోండి. ఇందులోకి తురిమిన బాదం పప్పు, అలాగే కిస్మిస్, తురిమిన ఎండు కొబ్బరి వేసాను. మీ దగ్గర జీడిపప్పు ఇంకా ఏవైనా డ్రై నట్స్ కానీ డ్రై ఫ్రూట్స్ కానీ ఉంటే వేసుకోవచ్చు. వీటిని కొంచెం కలర్ చేంజ్ అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. చూస్తారు కదా, ఇలా కలర్ చేంజ్ అయ్యాక స్టవ్ ఆఫ్ చేసేసుకొని మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న పాయసంలోకి కాచి చల్లార్చిన పాలని ఒక కప్పు వరకు వేసుకొని కలుపుకోండి. ఇలా వేసుకోవడం వల్ల బెల్లం, మనం బెల్లం వేస్తాం కాబట్టి పాలు స్టవ్ మీద ఉన్నప్పుడు వేస్తే విరిగిపోయే ఛాన్స్ ఉంది. సో ఇలా వేసుకున్నామంటే పాలు విరిగిపోకుండా కమ్మగా ఉంటుంది. అలాగే మనం వేయించి పెట్టుకున్న కొబ్బరి, బాదం పప్పు వాటిని వేసేసుకొని కలుపుకోవాలి.
అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే శనగపప్పు పాయసం రెడీ అయిపోయింది. ఇది చల్లారాక ఇంకా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. మీరు ట్రై చేస్తే మాత్రం ఎలా వచ్చిందో మీ ఫీడ్బ్యాక్ని నాకు కామెంట్లో చెప్పండి. రెసిపీ నచ్చితే like and share and subscribe. Thanks for watching.